Welcome to Sivababu Vaggi beach talks. ట్రంప్కి Nobel award ఇవ్వాలని 2026 సంవత్సరానికి గాను నామినేట్ చేసింది పాకిస్తాన్ గవర్నమెంట్. అంతకుముందే మనం చూసాము, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీరాను ట్రంప్ డిన్నర్లో కలవడం జరిగింది. ఈ డిన్నర్కి అసలు అతను ఎందుకు గెలిచాడు, ఏంటి అనే దాని మీద పెద్ద చర్చే జరిగింది ఇండియాలో. అయితే మన భారత ప్రభుత్వానికి సంబంధించిన అధికారి ఒక ఆయన చెప్పారు, ఎవరైనా దేశ అధ్యక్షుడిని కలుస్తారు, అంతేగాని ఆర్మీ చీఫ్ని కలవరు కదా, ఇలా కలవటం ఒక రకంగా అవమానకరం అని భారత ప్రతినిధి చెబితే, ఇంతకు ముందే కరెక్ట్గా ఎప్పుడైతే ఇతన్ని ట్రంప్ గారిని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయకముందు ట్రంప్ ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఏంటంటే, తాను ఎన్ని విధాలా కృషి చేసినా కూడా నోబెల్ శాంతి బహుమతి అనేది తనకు రాదు అని తెలియజేశారు. ఇజ్రాయెల్ ఇరాన్ వార్ ఆపినా, ఇండియా పాకిస్తాన్ లాంటి రెండు న్యూక్లియర్ దేశాలు, అణుబాంబులు ఉన్నటువంటి దేశాల మధ్య సయోధ్య కుదిర్చిన, అదేవిధంగా రష్యా మరియు ఉక్రెయిన్ లాంటి దేశాల మధ్య యుద్ధాలు రాకుండా ఆపినా కూడా తనకి నోబెల్ శాంతి బహుమతి రాదు అని ఆయన ఈ ప్రకటన చేసి చేయకముందే పాకిస్తాన్ గవర్నమెంట్ అనేది ట్రంప్ని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడం జరిగింది. అంతకుముందే ఎవరైనా కానీ అధ్యక్షులు ఇద్దరు కలిసి చర్చలు జరుపుతారు, కానీ ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశం యొక్క మిలిటరీ చీఫులతో చర్చలు జరిపింది ఎక్కడా జరగలేదు చరిత్రలో. అయితే ఇది ఒక లోపాయికారి ఒప్పందం అని ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధాన్ని నేనే ఆపానని, నేను ఆపబట్టే ఈరోజు యుద్ధం ఆగింది, లేకపోతే ఈ రెండు దేశాలు అణుబాంబులు ఉన్నాయి రెండింటి దగ్గర, ఈ రెండు అణుబాంబులు వేసుకొని యుద్ధం తీవ్రత మరీ పెరిగిపోయేది అని చెప్పుకొచ్చారు. అయితే తన వ్యాపార సంబంధాలను అడ్డుపెట్టి యుద్ధాన్ని ఆపినట్టుగా చెప్పుకొచ్చారు. మోదీ గారి వర్షన్ వచ్చేసరికి దీంట్లో మధ్యవర్తిగా ఏ దేశం లేదు, ఎవరు జోక్యం కల్పించుకోవటానికి వీల్లేదని కూడా మోదీ గారు తెలియజేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా రెండు ప్రయోజనాల దృష్ట్యా ట్రంప్ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. అదేంటంటే, ఒకటి, యుద్ధాన్ని కనుక ఆపితే నోబెల్కి నామినేట్ అయిన యుఎస్ ప్రెసిడెంట్గా ఆయన మీద ఉన్న మచ్చల్ని తీసేసుకోవచ్చు. రెండు, పాకిస్తాన్ ద్వారా యుద్ధం పరంగా కానివ్వండి, లేకపోతే మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న యుద్ధాల పరంగా కానివ్వండి, మిడిల్ ఈస్ట్లో ముస్లిం దేశాల్లో జరుగుతున్న గొడవల్లో ఈ పాకిస్తాన్ని పావుగా వాడుకోవచ్చు అనేది ఆయన ఒక ఉద్దేశం కావచ్చు. ఎందుకంటే 21 దేశాలు ముస్లిం దేశాలు ఉంటే ముస్లిం దేశాల్లో ఒక్క దేశం దగ్గర కూడా అణ్వాయుధాలు లేవు, ఒక్క పాకిస్తాన్ దగ్గర తప్పించి. కాబట్టి ఇలాంటి పాకిస్తాన్ని కనుక అదుపాజ్ఞలో పెట్టుకుంటే వాళ్ళతో యుద్ధాన్ని ఎప్పుడైతే పాకిస్తాన్ భారత్తో యుద్ధాన్ని ఆపమని కోరినప్పుడు ఇన్ని రకాల ప్రయోజనాలని దృష్టి పెట్టుకొని ట్రంప్ చాలా తెలివిగా వ్యవహరించారు. అంతేగాని పాకిస్తాన్ ట్రంప్ని శాంతి ఒప్పందం మేరకే కాకుండా ఆయనకు నోబెల్ నామినేట్ చేయడం అనేది హాస్యాస్పదమే ఒక అందున. ఎందుకంటే ట్రంప్ అనే ఆయన ఎక్కడ ఏం జరిగినా మేము వాళ్ళ మీద యుద్ధం చేస్తామని ప్రకటించే ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఎలా ఇస్తారు? ఇదంతా ఒక లోపాయికారి ఒప్పందం.